Hello movie mats, O T T దొరికే బెస్ట్ ఫోర్ థ్రిల్లర్ లిస్టుతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఆ లిస్ట్లో number one the girl with the dragon tattoo. మీకు ఒక చిన్న గుడ్ న్యూస్ ఏంటంటే ఇది తెలుగులో లేదు, కానీ తెలుగు సబ్ టైటిల్స్ అవైలబుల్ గా ఉంది. దీని I M D B rating seven point eight by ten. ఎవరైనా మిస్ అయితే ఒక నలభై సంవత్సరాల తర్వాత ఆ మిస్ అయిన పర్సన్ని వెతకడానికి మీరు డిటెక్టివ్ని పడతారా? అంత దూలే ఎవరికి ఉంటుంది బ్రో అని అంటారా? కానీ ఈ మూవీలో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఒకరిని సెట్ చేస్తాడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మిస్ అయిన ఒక అమ్మాయి కోసం వెతకడానికి. మరి ఆ అమ్మాయి దొరికిందా, అసలు ఉందా సచ్చిందా? మూవీ అయితే మామూలుగా ఉండదు బ్రో. దీనికి ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. It's available in Prime O T T, but rent basis లో ఉంది. మరి ఈ మూవీని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే నో, చూడకూడదు. ఈ డార్క్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. లిస్ట్ లో నెంబర్ టూ అమీస్. వామ్మో, ఎన్నో రకాల లవ్ స్టోరీస్ మీరు చూసి ఉంటారు, కానీ ఇదేం లవ్ స్టోరీ రా అయ్యా. The lunch box movie మీరు చూసారు కదా, అందులో బాక్సులు మారడం వల్ల లవ్ లో పడతారు, అది మీకు తెలుసు. ఇందులో కూడా బాక్సులు ఎక్స్చేంజ్ అంతవరకు ఓకే, బానే ఉంది. కానీ వాడు ఏం తినిపిస్తాడో చూస్తే మీ దిమ్మ తిరిగి బొమ్మ కనిపించడం పక్క. దీని I M D B rating seven point eight by ten. Sensitive people ఈ మూవీకి కాసింత దూరంగా ఉండండి. It's available in Sony O T T. నిజం చెప్తున్నా, ఇలాంటి మైండ్ బ్లాక్ అయ్యే లవ్ స్టోరీని మీరు ఇంతవరకు చూసి ఉండరు. Don't miss it. లిస్ట్లో నెంబర్ త్రీ లిఫ్ట్. ఒక ఆఫీస్లో లిఫ్ట్ ఉంటుంది, అందరు ఆఫీస్లో ఉంటుంది కదరా అంటారా? ఓకే, అందులో అమ్మాయి అబ్బాయి ఎక్కుతారు. ఓకే, ఇది కూడా కామన్. పోకిర్లో మహేష్ ఇలియానా లిఫ్ట్ లో ఇరుక్కుపోతే రొమాంటిక్ సీన్ ఉంటది, కానీ ఇందులో లిఫ్ట్ లో ఇరుక్కుపోతే ఏం జరుగుతుందో తెలుసా? నేను చెప్పా కదా, మీరు యూజ్ చేసుకోవాల్సిందే. హీరోయిన్ చూసేటప్పుడు హీరో గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుందో లేదో గానీ ఆ లిఫ్ట్ చేసే దబిడిదిబిడికి హీరో గుండె వేగం పెరిగి జెట్ స్పీడ్ లా పెరిగిపోయి వాళ్ళు టెన్షన్ పడి వాళ్ళని చూసి మనం కూడా టెన్షన్ పడేలా చేశారు. ఇది తమిళ్ ఆడియోలో డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఓటీటీలో, హిందీ ఆడియోలో ఆన్లైన్ లో అవైలబుల్ గా ఉంది. Don't miss it. మరి మూవీని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే ఎస్ చూడొచ్చు, నో ప్రాబ్లం. లిస్ట్ లో number four leave the world behind. మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఇది తెలుగులో కూడా ఉంది. ఒక ఫ్యామిలీ ఊరికి అవతల దూరంగా పోయి ప్రశాంతంగా కొన్ని రోజులు ఉందామని పోతారు. ఆ ప్లేస్ కి వెళ్ళాక అక్కడ సిగ్నల్ ఉండదు, నెట్ ఉండదు, ఫోన్ కాల్స్ కలవవు. రియల్ సిటీలో అంత గందరగోళంగా జరుగుతూ ఉందని వీళ్ళు గ్రహిస్తారు. మరి అక్కడికి వెళ్దామంటే అటు పోలేరు, ఈడు ఉండలేరు. మరి గా కథ ఏంటి, కార్ఖానా ఏంటి అని తెలియాలంటే ఈ మూవీని ఒకసారి చూసేయండి. మరి ఈ మూవీని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే ఎస్ చూడొచ్చు, నో ప్రాబ్లం. దీని I M D B rating six point four by ten. And it's special thanks time. First one Naresh bro comment పెట్టాడు, వెయిటింగ్ ఫర్ సీజన్ త్రీ అన్న, Alice in Borderland season two first episode కిరాక్ అసలు, అండ్ ఆ గేమ్స్ అయితే ఆసమ్ అన్న అనే కామెంట్ పెట్టినందుకు thanks Naresh bro. Second one Vidyareddy sis comment పెట్టింది, లగ్గం మూవీ బాగుంది అనే మూవీ ఒపీనియన్ షేర్ చేసుకున్నందుకు thanks Vidya sis. Third one Mallikarjuna bro comment పెట్టాడు, బ్రో మిన్నెల్ కృష్ణ మూవీ సూపర్ ఉంది అని కామెంట్ పెట్టాడు. మిన్నెల్ కృష్ణ కాదు, ఇది మున్నెల్ మురళి. నాలాగే మీరు కూడా కంగారు పడ్డారా? Okay, thanks Mallikarjuna bro. ఈ లిస్ట్ లో నేను ఇప్పుడు చెప్పిన లిస్ట్ లో మీ ఫేవరెట్ మూవీ ఏంటి, వరస్ట్ మూవీ ఏంటి, మూవీస్ గురించి కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో త్రీ కామెంట్స్ చదువుతాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే please do like and share to your friends. Subscribe subscribe ముఖ్యం బిగులు. నెక్స్ట్ ఇంకొక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.